సిలువ చాటున మరుగుపరచు యేసయ్యా. నీ అమూల్యమైన వర్తమానం మాకు అందజేయమని అడుగుచున్నాం తండ్రి. అయా, మంచి నేలను పడిన విత్తనం వలెనైనా ప్రతి ఒక్క హృదయంలోనైనా అయా 30 అంతలుగా, 60 అంతలుగాను, 100 అంతలుగాను ఫలించే గొప్ప ధన్యత మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. సహాయం చేయండి ప్రభువా. అయా, కూడి వచ్చిన బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి కాదు. ఏ బిడ్డ ఏ అవసరం వచ్చిందో సమస్త మెరిగిన గొప్ప దేవుడు ప్రభు యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డ ఆలోచన యావత్తును మీరు సఫలపరచండి నాయన. నీ కోరికలు సిద్ధము చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచమని మీరు సెలవిచ్చారు తండ్రి. అయ్యా, ఎంతమంది అయితే నాయనా తండ్రి, అయ్యా నీకు మొరపెట్టుకొనుచున్నారో ప్రభు యేసయ్య, అయ్యా ప్రతి ఒక్క హృదయం వరకు మీరు ఆలకించండి అయ్యా. అయ్యా, ప్రతి ఒక్క తలంపును ఆలకించిన అయ్యా, అయ్యా సిద్ధింప చేయమని అడుగుచున్నాం నాయనా. అయ్యా, వారు మొరపెట్టుగా నాయన ఉత్తరం దయచేయమని అడుగుతున్నాం. సహాయం చేయండి ప్రభువా. అయ్యా, యవనస్తులు మొదలుకొని వృద్ధాప్యం ఉన్న వరకు కూడా దీవించి ఆశీర్వదించమని, అయ్యా ఇప్పుడు కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించమని, అయ్యా ముందుగా సేవకుల కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, శ్యామాల కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. ఆయన సేవ పరిచర్య అంతటినైనా అయ్యా నాయన ఘనంగా జరుపులాగా మీరు దీవించి ఆశీర్వదించండి. పరిచర్య అంతటి మీరు దీవించి అధిక మేలుతో నింపండి ప్రభువా. అయ్యా, సంపూర్ణ దీర్ఘాయుష్ను నాయన పాస్టర్ గారికి అనుగ్రహించండి. పాస్టర్ గారిని దీవించండి నాయన. చక్కటి ఆరోగ్యం ఆయుష్ను దయచేయమని అడుగుతున్నాం. సహాయం చేయండి. ఇచ్చిన ఇద్దరు బిడ్డలను దీవించండి. దీనిని బట్టి వీటిని బట్టి వందనాలు. బిడ్డ రాకపోకల ప్రయాణాలు మీరు తోడుగా ఉండి నాయన, వారి చదువులో మీరు తోడుగా ఉండి అయ్యా చక్కటి ఆరోగ్యం ఆయుష్ను పొడిగించమని, ఇచ్చిన ప్రార్థన మీ పాసుని అంకితం చేసుకుని చేసిన ప్రార్థన కొరకే మాకు ప్రతిఫలం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చక్కగా నలుగురు నలుగురుగా కూర్చోండి. ఫ్రీగా కూర్చోండి. జరగండి. జరగండి. నలుగురు నలుగురుగా ఎదరికి. దేవుని సన్నిధిలో ఒక క్రమాన్ని పాటించడం ఆశీర్వాదకరం. హల్లెలూయా. ప్రభు నామమును బట్టి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. Thank you అండి, thank you. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 13వ అధ్యాయం 35వ వచనం తీసుకున్న అందరూ కూడా. మత్తయి సువార్త 13వ అధ్యాయం 35వ వచనం మనందరం కూడా బిగ్గరగా గట్టిగా చదువుతాం. చదవండి గట్టిగా.
అలాగే మత్తయి సువార్త 25వ అధ్యాయం 14వ వచనం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14వ వచనం చదువుదాం. ఈ వాక్యాన్ని కూడా అందరం కూడా గట్టిగా బిగ్గరగా. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అంశం ఏం పెట్టుకున్నామంటే యేసయ్య చెప్పిన ఉపమానాలు. యేసయ్య చెప్పిన ఉపమానాలు అనే అంశం ద్వారా కొన్ని సత్యాలను మనం తెలుసుకుంటున్నాం. ఆయన చెప్పిన ఉపమానంలో ఇదొక ఉపమానం. ఇప్పుడు చదవబడిన ఈ ఉపమానము తలాంతులు అనే ఉపమానంగా మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. దీంట్లో రక్షణ అనే తలాంతు దేవుడు మనకి ఇచ్చాడని, ఈ రక్షణను వస్త్రముగా సాదృశ్యంగా మనం ధ్యానించుకుంటూ వచ్చాం. రక్షణ వస్త్రమును సంపాదించుకున్న, రక్షణ వస్త్రాన్ని పొందుకున్న మనము ఈ రక్షణ వస్త్రము ద్వారా మరికొన్ని ఆత్మీయ వస్త్రాలు సంపాదించుకోవాలి. దేవుడు మనకి రక్షణ వస్త్రాన్ని ఇచ్చాడు. ఈ రక్షణ వస్త్రాన్ని బట్టి, రక్షణ వస్త్రం ద్వారా మనము మరికొన్ని ఆత్మీయ వస్త్రాలు మనం సంపాదించుకోవాలి. దేవుడిచ్చినటువంటి రక్షణ వస్త్రంతోనే సరిపెట్టుకోవడం కాదు. దేవుడిచ్చినటువంటి రక్షణ వస్త్రాన్ని ఒక్కటే మనం పట్టుకొని కూర్చోవడం కాదు. ఒకవేళ అలాగా కూర్చున్నట్లయితే, అలా కూర్చున్నట్లయితే ఒక తలాంతు వ్యక్తి భూమిలో పాతి పెట్టాడు చూసారా, ఆ స్థితి అయిపోద్ది. ఒక తలాంతు దేవుడు ఒక తలాంతు ఇస్తే ఆ ఒక తలాంతును ఆ యొక్క దాసుడు ఏం చేశాడంటే భూమిలో పాతి పెట్టేశాడు. భూమిలో పాతి పెట్టేశాడు. దానిని ఉపయోగించలేదు, వినియోగించలేదు. ఈ 5 తలాంతుల వ్యక్తులు 5 తలాంతులను ఉపయోగించి మరొక 5 తలాంతులు సంపాదించారు కదా. 2 తలాంతులు పొందుకున్న వ్యక్తి ఆ 2 తలాంతుల ద్వారా మరొక 2 తలాంతులు సంపాదించారు కదా.
అలాగే ఒక్క తలాంతు పొందుకున్న వ్యక్తి ఆ ఒక్క తలాంతు ద్వారా మరొక తలాంతు సంపాదించాలి కదా, అంతేనా? మరి ఎందుకు పాతి పెట్టాల్సి వచ్చింది? ఆ ఒక్క తలాంతును ఎందుకు పాతి పెట్టాల్సి వచ్చింది? ఆయన అంటాడు, యజమానుడు, నువ్వు ఆ రోజే నాకు చెప్పినట్లయితే, లేకపోతే నీకు ఇచ్చిన తలాంతుని ఇదిగో సావుకారి దగ్గర పెట్టినట్టయితే అంటాడు. యజమానుడు వచ్చి అంటున్నాడు, నీకు ఇచ్చిన తలాంతును నువ్వు వృధా చేసావు, నీకు ఇచ్చిన తలాంతును నువ్వు వేస్ట్ చేసావు. అందుకనే నేను అంటున్నాను, సోమరువైనా చెడ్డదాసుడా అని అంటున్నాను. ఒకవేళ నేను ఇచ్చిన తలాంతును నువ్వు ఉపయోగించలేకపోతే దానిని షావుకారి దగ్గర పెట్టొచ్చు కదా. నేను వచ్చి అతని దగ్గర వడ్డీతో సహా దాన్ని తీసుకునేవాడిని కదా. హల్లెలూయా. చాలామంది తలాంతులని వ్యర్థంగా ఉపయోగిస్తున్నారేమో. హల్లెలూయా. కాదు, ఇచ్చిన తలాంతు, దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ అనే తలాంతు, దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ అనే వస్త్రము ద్వారా మరికొన్ని ఆత్మీయ వస్త్రాలు మనం సంపాదించుకోవాలి. మరికొన్ని ఆత్మీయ వస్త్రాలు మనం సంపాదించుకోవాలి. అప్పుడు దేవుడు అంటాడు, బల నమ్మకమైన దాసుడా అని అంటాడు. ఇచ్చిన రక్షణను ఒకవేళ నువ్వు నిర్లక్ష్యం చేసావంటే, అలాగే వేస్ట్గా వదిలేసావంటే, అలాగే వ్యర్థపరిచావంటే అంటాడు దేవుడు, నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం? ఇంత గొప్ప రక్షణ నీకు ఇచ్చినప్పుడు ఆ రక్షణను నువ్వు ఉపయోగించకుండా, వినియోగించకుండా, దాన్ని లక్ష్య పెట్టుకోకుండా నిర్లక్ష్యము చేస్తే ఎలా తప్పించుకుంటావు? ఏంటిది? ఆ ఉగ్రత నుండి ఎలా తప్పించుకుంటావు? జాగ్రత్త ప్రేమిందరు. హల్లెలూయా. ఈ సోమరైన చెడ్డదాసుని యొక్క స్థితి ఏమైంది అక్కడ? సోమరైన చెడ్డదాసుని యొక్క స్థితి ఏమైంది? అతని దగ్గర ఉన్నటువంటి ఆ తలాంతును కూడా తీసివేసి మరి ఎక్కువగా ఉన్న తలాంతులు వారికి ఇచ్చేసాడట. డాడీ స్తోత్రం. నీవు దేవుడు నీకు ఇచ్చిన తలాంతును నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావు, అది మనకు కావాలి. దీన్ని లాస్ట్లో మనం ఇంకా ధ్యానించుకోవాల్సిన చాలా సమయం ఉంది, ఇంకా ఉంది.
ఇప్పుడు మనం ధ్యానించుకుంటున్న మాట ఏంటంటే, ఇచ్చిన రక్షణ తలాంతుని లేకపోతే రక్షణ వస్త్రమును నీకు దేవుడు నీకు ఇస్తే ఆ రక్షణ వస్త్రము ద్వారా ఆత్మీయ వస్త్రాలు మరి కొన్ని వస్త్రాలు సంపాదించుకోవాలి. ఆ వస్త్రాల్లో ప్రేమేంద్ర బిడ్డలారా, నిన్నటి దినాన మన బుధవారం మరొక వస్త్రాన్ని స్టార్ట్ చేశాం, మహిమా వస్త్రాన్ని. హల్లెలూయా. దానికి ముందు ధవళ వస్త్రాన్ని గురించి మనం ధ్యానించుకున్నాం. ధవళ వస్త్రం అంటే తెలుపు వస్త్రం అని, తెల్లటి వస్త్రము ఎలా సంపాదించుకోగలుగుతామంటే పరిశుద్ధత కలిగిన జీవితం కలిగి ఉన్నప్పుడే ఆ యొక్క తెల్లటి వస్త్రాన్ని సంపాదించుకోగలుగుతామని చెప్పేసి మనం ధ్యానించుకున్నాం. ఇప్పుడు ధ్యానించుకుంటున్నటువంటి మరొక వస్త్రం ఏంటంటే ఇది ఆఖరి వస్త్రం, ఇది మహిమ వస్త్రము. హల్లెలూయా. ఏ వస్త్రం ఇది? మహిమ వస్త్రం. మహిమ వస్త్రాన్ని సంపాదించుకోవాలా అయ్యా అంటే ఖచ్చితంగా మహిమ వస్త్రాన్ని సంపాదించాలి. ఇంకా ఒక విషయాన్ని మీకు తెలియచేస్తాను. అదేంటంటే మొదటి వస్త్రం అనే వస్త్రం చూసారా, రక్షణ వస్త్రం, అది ఎవరిచ్చారు? యేసయ్య ఇచ్చాడు ఖచ్చితంగా. హల్లెలూయా. ఈ వస్త్రాన్ని కూడా దేవుడు నీకు ఇవ్వబోచున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ వస్త్రం మనం సంపాదించుకోవాలి. ఈ మహిమ వస్త్రాన్ని మనము ఖచ్చితంగా దీనిని మనము సంపాదించాలి. దీనిని మనం ధరించుకోవాలి. దీనిని మనం ధరించుకున్నప్పుడే ఆ పరలోక రాజ్యంలోకి మనం వెళ్ళగలం. ఈ మహిమ వస్త్రాన్ని ధరించుకున్నప్పుడే దేవుని దగ్గరికి మనం వెళ్ళగలం. ఈ మహిమ వస్త్రాన్ని ధరించుకున్నప్పుడే దేవునితో మనం ఉండగలం. ఈ మహిమ వస్త్రాన్ని మనం ధరించుకున్నప్పుడే దేవునితో సహవాసం చేయగలం. ప్రేమేందరి బిడ్డలారా, ఈ మాటలలో చాలా విలువైనటువంటి సత్యాలు ఉన్నాయి. దానిని జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. దీని గురించి మనం ధ్యానించుకున్నాం. మహిమ వస్త్రాన్ని ఎందుకు సంపాదించాలి అని అంటే దేవుడు మహిమ స్వరూపుడు కాబట్టి. మన దేవుడు ఎవరట? ఆయన మహిమ స్వరూపుడు. ఆయన మహిమ గల దేవుడు మన దేవుడు. మన దేవుడు తేజోమైన దేవుడు మన దేవుడు. ఇప్పుడు మనం దాన్ని ధరించుకోవాలా? ఆ మహిమను మనం ధరించుకోవాలా? ఆ తేజో వెలుగును మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా పొందుకోవాలి. అది మనం పొందుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటలు మీకు చెప్తూ పొందుకోవటానికి కారణం ఏంటంటే మొదటగా మనం దాన్ని పోగొట్టుకున్నాం. ఆ మహిమను మనము పోగొట్టుకున్నాం.
వాస్తవంగా ఒకానొక సమయంలో మనము కూడా దేవుని మహిమలో ఉన్నటువంటి వారమే, ఉన్నట్టు వారమే. ఆదాము అవ్వలను దేవుడు నిర్మించినప్పుడు ప్రేమేంద్ర బిడ్డలారా, వారిని కూడా మహిమతో నింపాడు, మహిమతో నింపాడు, వెలుగుతో నింపాడు, సహవాసములో ఉంచాడు, వెలుగులో ఉంచాడు, దేవునితో ఉంచాడు, జీవములో ఉంచాడు. జీవములో ఉన్న నీవు, వెలుగులో ఉన్న నీవు, సహవాసములో ఉన్న నీవు దేవుని మహిమలో కూడా ఉన్నావు. హల్లెలూయా. ఆ మహిమను పోగొట్టుకున్నాం. ఆ మహిమను ఏం చేశామంట? ఆదాము అవ్వల ద్వారా మనం కూడా పోగొట్టుకున్నాం. ఆ ఆదాము అవ్వల ద్వారా మహిమను మనం పోగొట్టుకున్నాం. ఆదాము అవ్వలు ఆ పండు తినటం వల్ల, దేవుని మాటను మీరటం వల్ల, ఆజ్ఞను అతిక్రమించటం వలన ఆ మహిమను కోల్పోయారు, మహిమను పోగొట్టుకున్నారు, మహిమ అనే వస్త్రాన్ని కోల్పోయారు, కోల్పోయారు. హల్లెలూయా, కోల్పోయారు. గత వారం మీకు తెలియజేస్తే ఎలా కోల్పోయారని. ఆ మహిమను కోల్పోయేసరికి, మహిమ వస్త్రాన్ని కోల్పోయేసరికి వాళ్ళు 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 వాళ్ళని చూసుకొని అమ్మో మేము దిగంబరులము అని చెప్పేసేసి అనుకున్నారట. ఎప్పుడైతే వారి మీద ఉన్నటువంటి మహిమ వస్త్రము తొలగిపోయిందో, ఆ వస్త్రము వారిలో నుండి పక్కకు తొలగిపోయిందో, వారు దిగంబరులు అని తెలుసుకున్నారు, దిగంబరులు తెలుసుకున్నారు. ఆ వస్త్రం పోగొట్టుకొని వాళ్ళు ఏం చేశారంట? కచ్చడములు ఏర్పాటు చేసుకున్నారంట, కచ్చడములు తయారు చేసుకున్నారంట, కచ్చడములు ధరించుకున్నారంట. అంటే అర్థం ఏంటి? అంజూరపు ఆకులు. అయ్యో మేము దిగంబరులము, మేము దిగంబరులమని తెలుసుకొని వెంటనే వారు ఏం చేశారంట? ఆకులు, పక్కనున్న ఆకులు గబగబ కోసుకొని చుట్టేసుకున్నారు. హల్లెలూయా. వాళ్ళకి అర్థం కాల, ఏమి కోల్పోయామో అర్థం కాల, వేటిని కోల్పోయామో అర్థం కాల. ప్రేమిందని బిళ్ళరా, మహిమను కోల్పోయావు, వెలుగును కోల్పోయావు, సహవాసాన్ని కోల్పోయావు, జీవాన్ని కోల్పోయావు, జీవాన్ని కోల్పోయావు. దేవుడు వారిని ఇద్దరిని కూడా ఏదెను తోటలో నుండి వెళ్ళగొట్టేశాడు. వెళ్ళేటప్పుడు ఏం చేశాడు తెలుసా? ఈ కచ్చడములు కాదరా మీరు ధరించుకోవాల్సింది, నేను ఒక వస్త్రాన్ని ఇస్తున్నా అని చెప్పేసి చర్మపు వస్త్రాన్ని ఇచ్చి బయటికి పంపాడంట. హల్లెలూయా. చర్మపు వస్త్రాన్ని ఇచ్చి బయటికి పంపాడు. ప్రేమేంద్ర బిడ్డలారా, మానవుడు అప్పటికి అర్థమైంది, మానవుడికి అప్పటికి అర్థమైంది, బయటికి లేక అర్థమైంది మనము ఏమి కోల్పోయామో అని అప్పుడు అర్థమైంది. ఇప్పుడు అర్థమైంది, దేవుని వెలుగును కోల్పోయాం, ఆయనతో ఉండే భాగ్యాన్ని కోల్పోయాం, ఆయనతో ఉండే గొప్ప ధన్యతను కోల్పోయాం, ఆ సహవాసాన్ని కోల్పోయాం, ఆ వెలుగును కోల్పోయాం, ఆ మహిమను కోల్పోయాం, జీవాన్ని కూడా కోల్పోయాం. ఏంటిదట? జీవాన్ని, జీవాన్ని. నేను మీకు చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాను, వెలుగును కోల్పోయి చీకటిని సంపాదించుకున్నాం. ఈ సహవాసాన్ని కోల్పోయి ఆ సహవాసాన్ని ఏ సహవాసాన్ని? దేవుని సహవాసాన్ని కోల్పోయి అపవాది సహవాసాన్ని పొందుకున్నాం. దేవుని యొక్క మహిమను కోల్పోయి మట్టిని సంపాదించుకున్నాం, మట్టి. దేవుని యొక్క జీవాన్ని కోల్పోయి మరణాన్ని సంపాదించుకున్నాం, మరణాన్ని. ఏదెను తోటలో నుండి బయటకు వచ్చేసాడు మానవుడు. బయటకు వచ్చేసి వెనక్కి తిరిగి చూస్తే ఆ వెలుగు లేదు ఇక్కడ. దేవునితో ఉన్న వెలుగు లేదు, దేవునితో ఉన్నటువంటి మహిమ లేదు, దేవునితో ఉన్నటువంటి జీవం లేదు, దేవునితో ఉన్న సహవాసం లేదు. ఆ సహవాసంలో ఆనందం, ఆ సహవాసంలో సంతోషం. ఏ సహవాసంలో? యేసయ్యతో ఉన్న సహవాసంలో ఆనందం ఉన్నది, యేసయ్య ఉన్న సహవాసంలో సంతోషం ఉన్నది, యేసయ్య ఉన్న ఆనందం ఆ యొక్క సహవాసంలో, ఆ దేవుని సహవాసంలో ప్రేమ బిడ్డలారా ఆ గొప్ప గొప్ప స్థితి ఉన్నది. కోల్పోయాడు. ఎప్పుడైతే ఈ అపవాది సహవాసంలోకి వచ్చాడో, అపవాది సహవాసంలోకి వచ్చాడో, ఎప్పుడైతే అపవాది సహవాసంలోకి వచ్చాడో ప్రేమేంద్ర బిళ్ళరా, ఆనందం కోల్పోయాడు, ఆనందం కోల్పోయాడు. దుఃఖమే, దుఃఖమే, కన్నీరే, దుఃఖమే, కన్నీరే, శ్రమలే, శోధనలే, కష్టాలే, వేదనలే, అన్నీ అవే. హల్లెలూయా. కోల్పోయాడు. అవన్నీ చూసిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు అర్థమవుతుంది మానవుడికి ఏం పోగొట్టుకున్నాం మనం అని.
ఏం పోగొట్టుకున్నాం? అరే రే, దేవుని సహవాసాన్ని పోగొట్టుకున్నామే, దేవుని యొక్క వెలుగును పోగొట్టుకున్నామే, దేవుని యొక్క మహిమను పోగొట్టుకున్నామే, దేవుని యొక్క జీవాన్ని పోగొట్టుకున్నామే. ఇప్పుడు ఏంటంటే మానవుని యొక్క ప్రయత్నం ఏంటో తెలుసా? వాటిని పొందుకోవాలని, పోగొట్టుకున్న వాటిని పొందుకోవాలని. హల్లెలూయా. 10వ తరగతి పరీక్ష రాశాడు అనుకో, 6 సబ్జెక్టులో 3 సబ్జెక్టులు పోయాడు అనుకో, మళ్ళీ ఏం చేస్తాడు? మళ్ళీ వాటి కోసం ప్రయాసపడతాడా లేదా? అట్లు పాస్ అవ్వాలి, పాస్ అవ్వాలి. పోగొట్టుకున్న వాటిని మరలా మరలా పొందుకోవాలని ఎంతో ప్రయాసపడ్డాడో, ఎంతో ప్రయాసపడ్డాడో. ఆ ప్రయాస వల్ల, ఆ ప్రయాసలో వాటిని తనకు తానుగా పొందుకోలేకపోయాడు. హల్లెలూయా. పొందుకోలేకపోయాడు. వెలుగును పొందుకోలేకపోయాడు, ఆ జీవాన్ని పొందుకోలేకపోయాడు, ఆ సహవాసాన్ని పొందుకోలేకపోయాడు. ప్రేమేంద్ర బిడ్డలారా, ఆ మహిమను పొందుకోలేకపోయాడు. దేవుడు ఏమంటాడంటే, మహిమను ఇవ్వాలి నీకు. నేను నువ్వు పోగొట్టుకున్న ఆ మహిమన్నదే, ఆ మహిమను ఇవ్వాలి, ఇవ్వాలి. కానీ దేవుడు ఇవ్వాలనుకుంటుంటే దాన్ని నువ్వు పొందుకోలేకపోతున్నావు. దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు, కానీ నువ్వు పొందుకోలేకపోతున్నావు. దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు, దాన్ని నువ్వు పొందుకోలేకపోతున్నావు. వాక్యం ఏముంటుందంటే 23వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట, చక్కటి మాట ఉంటుంది, చూడండి ఒకసారి. ఆ మూడో అధ్యాయం, సారీ, మూడో అధ్యాయం 23వ వచనం, మూడో అధ్యాయం 23వ వచనంలో అంటాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు ఆ మహిమను పొందలేకపోతున్నారు. హల్లెలూయా. ఏంటంట? మహిమను పొందలేకపోతున్నారు. ఆ పోగొట్టుకున్న మహిమ వస్త్రం ఉందే, ఆ వస్త్రాన్ని పొందలేకపోతున్నారు. ఎవరు పొందలేకపోతున్నారు, ఎవరు పొందలేకపోతున్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ మహిమ అంత గొప్పది, ఆ తేజో మహిమ అంత గొప్పది. హల్లెలూయా. అంత గొప్ప మహిమను నువ్వు పొందుకోవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. నేను నీకు ఇవ్వాలి, నాతో రా, నేను మహిమ కలిగి ఉన్నా, మహిమ స్వరూప కలిగినటువంటి వాడిని, నువ్వు నాతో కలిసి నా మహిమలో ఉండాలి, నా మహిమలో ఉండాలి, నా మహిమలో ఉండాలి. చాలామంది చనిపోతే ఒక టైటిలే పెడతారు, పరలోకపు పిలుపని, మహిమ ప్రవేశమని, మహిమలోకి వెళ్ళిపోయాడని. హల్లెలూయా. ఏమండి, ఆ మహిమలోకి వెళ్ళిపోవటం అంటే సాధారణమా? మహిమ పొందుకోవాలంటే తాగినోడు కూడా అదే టైటిల్. చచ్చిపోయాడు అనుకో, తాగి తాగి చచ్చిపోయాడు అనుకో, అమ్మో పరలోకపు పిలుపు, అది టైటిల్ అదే.
భయంకరమైన స్థితిలో జీవించి చచ్చిపోయాడు అనుకో, ఏం టైటిలో తెలుసా? మహిమ ప్రవేశం. మహిమలోకి వెళ్ళిపోయాడట. తాగి తాగి ఉన్నాడు మహిమలోకి వెళ్ళిపోతాడు. తర్వాత భయంకరమైన చీకటిలో బ్రతికినోడు మహిమలోకి వెళ్ళిపోతాడు. ఆ మహిమను పొందుకోవాలంటే చాలా కష్టం. హల్లెలూయా. ఒక విషయాన్ని మీకు చెప్తాను. పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండంలో ఒక మాట ఉంది. మోషే ఆ పర్వతము పైన వెలుగును చూస్తున్నాడు. మోషే ఆ పర్వతము పైన వెలుగును చూస్తూ అడిగాడు, ఏంటి అక్కడ ఆ వెలుగేంటి? చెప్పింది, అది దేవుడు, మా పితరుల దేవుడు అక్కడున్నాడు, పితరుల దేవుడు అక్కడున్నాడు. మోషే ఏం చేశాడంటే, దాన్ని నేను చూడాలి, ఆ దేవుడిని నేను చూడాలి. వెళ్ళాడు, కొండపైకి ఎక్కేశాడు, కొండపైకి ఎక్కేశాడు. ఈ యొక్క ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. వెలుగును చూడాలనుకున్నాడు, ఆ దేవుణ్ణి నేను చూడాలనుకున్నాడు. ఈ అమ్మాయి అంటదో, ఆ కొండ దరిదాపులకి వెళ్తే చచ్చిపోతామను, ఆ కొండ దగ్గరికి వెళ్తే చచ్చిపోతారు, ఆ కొండ దగ్గరికి వెళ్ళకూడదు, కొండ ఎక్కకూడదు, ఎక్కినోడు చచ్చిపోతాడని చెప్పాడు. మా పితరులు చెబుతూ ఉండగా మేము విన్నాం. అయినా లెక్క చేయలేదండి మోషే. వెళ్ళిపోయాడు, పర్వతం దగ్గరికి వెళ్ళిపోయాడు. పర్వతం దగ్గరికి వెళ్ళి పర్వతం ఎక్కడానికి ప్రయత్నం చేశాడు, ఎక్కేశాడు పర్వతం. దేవుని స్తోత్రం. పర్వతం పైకి ఎక్కిన తర్వాత ఆ వెలుగును చూడడానికి వచ్చినప్పుడు ఆ వెలుగు ఎలా కనపడుతుందట? ఒక పొదల్లే కనపడుతుంది. ఒక పొద, ఒక చెట్టు కాలిపోతూ ఉంది. ఆ చెట్టు నిండా మంట రగులుతుంది. అదేంటో విచిత్రంగా ఉంది, కానీ ఆ పొద కాలట్లేదు. హల్లెలూయా. మంటలు మండుతున్నాయి పొద చుట్టూ, కానీ ఆ యొక్క చెట్టు మాత్రం కాలట్లేదు, కాలట్లేదు. ఏంటి విచిత్రం అనుకున్నాడో, దగ్గరికి వెళ్ళబోయాడో, పరిశీలనగా చూడాలనుకున్నాడో, అప్పుడు ఆ యొక్క పొదలో నుండి, ఆ మంటలో నుండి, ఆ అగ్నిలో నుండి ఒక స్వరము వినబడుతుంది. ఆ స్వరం ఏంటో తెలుసా? మోషే, మోషే అనే స్వరం వినబడుతుంది. నా పేరుతో, నా పేరుతో ఆ అగ్నిలో నుండి పిలుస్తున్న వారెవరు? హల్లెలూయా. ఫాలో అవుతున్నారా? అక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది తెలుసా? ఆయన అన్నాడు, దేవుడు అంటున్నాడు, చిత్తం ప్రభు అన్న తర్వాత దేవుడు ఏమన్నాడంటే, నేను మీ పితరుల దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పాడు. హల్లెలూయా. ఏం చెప్పాడు? నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను.
చెప్పగానే అక్కడ జరిగిన సంఘటన ఏంటో తెలుసా? మోషే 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 తన ముఖమును కప్పుకున్నాడు. హల్లెలూయా. ఏం చేశాడంట? మోషే తన ముఖమును అప్పుడు వరకు కప్పుకోలేదుగా, అప్పటి వరకు చూశాడుగా, వెలుగు అవన్నీ చూశాడుగా. స్వరము వినిన తరువాత ఎప్పుడైతే ఆ మాట విన్నాడో, అబ్రహాము దేవుడను, మీ పితరుల అబ్రహాము దేవుడను, ఇదిగో ఇస్సాకు దేవుడను అని చెప్పగానే ముఖం కప్పుకున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే ఆ మహిమను చూడలేకపోయాడు. హల్లెలూయా. దేవుని యొక్క మహిమను చూడలేకపోయాడు, దేవుని యొక్క వెలుగును చూడలేకపోయాడు, దేవుని యొక్క ప్రభావాన్ని చూడలేకపోయాడు, ముఖాన్ని కప్పుకున్నాడట. ఇక్కడితో ఈ రోజున ఆపుదాం. దీంట్లో చాలా సత్యాలు ఉన్నాయి. మరొక్క దగ్గరికి వెళ్ళేసరికి ఏం జరిగిందో తెలుసా? ప్రజలు మోషే ముఖాన్ని చూడలేకపోయారట. అది కూడా ఒక దగ్గర రాయబడి ఉంది. దాని గురించి మనం ధ్యానించుకుందాం. హల్లెలూయా. ఈ వస్త్రం ఏ వస్త్రము? మహిమ వస్త్రాన్ని సంపాదించాలి. దానికోసం మనం ప్రయాసపడాలి, దానికోసమే మనం ఎదురు చూడాలి, నిరీక్షణ కలిగిన వారముగా. అది గొప్ప సంగతి. హల్లెలూయా. అట్టి భాగ్యము దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవం గల మా యేసయ్య, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు నాయన. ఆ మహిమను మేము ఎందుకు పొందుకోలేకపోతున్నామో అయా మీరు తెలియచేస్తున్నారు. అందరూ పాపమును చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని చెప్పారయ్యా. దేవా, నీ మహిమను మేము పొందుకోవాలి. ఆ మహిమ మాకు కావాలయ్యా. మీ మహిమలో మేము నివసించాలి, మీ మహిమలో మేము నిలవాలయ్యా, మీ మహిమలో మేము ఉండాలయ్యా. అతి గొప్ప ధన్యత మాకు దయచేయండి. ఆ వస్త్రము కూడా మాకు కావాలి తండ్రి, కృప చూపించమని. వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి నాయన. బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి, అనారోగ్యంతో బాధపడుచున్న వారికి ఆరోగ్యం దయచండి. మమ్మలను, మా బిడ్డలను, మా కుటుంబాలను ఆశీర్వదించి దీవించి కృప చూపించమని. రేపు నాయన ఉపవాస ప్రార్థన, ఎల్లుండి నాయన ఆదివారం పునరుత్థాన దినము బలారాధన, ఈ క్రమాలు మేము పాల్గొనటానికి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి అందరూ కూడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. రెండు చేతుల పైకి ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా. Thank you అండి, అందరికీ వందనాలు. దేవుడు మనందరిని ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you. రేపు మనకు ఉపవాస ప్రార్థన ఉందండి. రెండవ ఉపవాస ప్రార్థన ఫిబ్రవరి మాసానికి సంబంధించి ఉపవాస ప్రార్థన ఉంది. కఠిన ఉపవాస ప్రార్థన ఉంది. ఉపవాస ప్రార్థన 12 గంటల నుండి 3 గంటల వరకు జరుగుతుంది. ఎవరు రేపు అల్పాహారం? శివమ్మ గారు ఒకరు ఇంకా చెప్పారా?